Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం.
సరే.
రెండు వేల ఇరవై ఐదులో పెన్షనర్లకు సంబంధించిన ప్రధానమైన మార్పులు ఏమేమి వచ్చినాయి అనేది ఒకసారి రివ్యూ చేసుకుంటే, కేంద్ర ప్రభుత్వం ఏడవ వేతన సంఘం ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి దాని కాలపరిమితి అయిపోవటంతో ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు కావాల్సిన ఎనిమిదవ వేతన సంఘాన్ని నియమిస్తూ మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున నిర్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఇది ఒక ప్రధానమైన సంఘటన ఈ సంవత్సరంలో జరిగినట్టుగా మనం చెప్పుకోవచ్చు. అయితే జనరల్గా వేతన సంఘాల నియామకం తరువాత పెన్షనర్లు, ఉద్యోగస్తులు ఏదో ఇంత ఫిట్మెంట్ అంత పెరుగుతుంది, ఇంత పెరుగుతుంది అనుకున్న ఆశ కంటే కూడా అనుమానాలను ఎక్కువగా రేకెత్తించిన వేతన సంఘం బహుశా ఇదే కావచ్చు. ఇది కూడా ఈ సంవత్సరంలోనే జరిగింది. ఈ ప్రధానమైన అనుమానాలు రావటానికి కారణం మనకు తెలుసు. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు చేస్తారా అని పార్లమెంటులో కేంద్ర ఆర్థిక మంత్రిని అడిగినప్పుడు డేటు అనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది అని చెప్పారు తప్ప ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు అని చెప్పాల. అలాగే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఎటువంటి కంట్రిబ్యూషను చెల్లించని పెన్షన్ల కోసం ఎంత ఖర్చు అవుతుంది, ఆ వివరాలు మీరు క్యాలిక్యులేట్ చేయమని చెప్పారు. ఈ సంవత్సరంలోనే ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున వ్యాలిడేషన్ యాక్ట్ పేరుతో పెన్షనరీ రూల్స్ని సవరిస్తూ ట్రిబ్యునల్ నుంచి సుప్రీంకోర్టు దాకా పెన్షనర్లకి ఏం బెనిఫిట్ ఇవ్వాలి అనేది పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశమని, పెన్షనర్లు రిటైర్మెంట్ తేదీని బట్టి అమలవుతుందని, దీన్ని ఛాలెంజ్ చేసే హక్కు ఏమీ లేదని చెబుతూ ఆర్థిక బిల్లులో భాగంగా ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున వ్యాలిడేషన్ యాక్ట్ ఈ ఇయర్లోనే పాస్ అయింది. సో అది పెన్షనర్లకి, మాకు పాత పెన్షనర్లు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు కంటే ముందు ఉన్న పెన్షనర్లకి బెనిఫిట్స్ వస్తాయా లేదా అని అంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పెన్షన్ రివిజన్ అన్న మాట ఎక్కడా ప్రస్తావించాలా, ఆ పదమే లేదు.
పార్లమెంటులో క్లారిఫికేషన్ ఇచ్చిన సందర్భంలో కూడా కేంద్ర ఆర్థిక మంత్రి పెన్షను, పే వీటి మీద రికమెండేషన్లని పే కమిషన్ ఇస్తుంది అని చెప్పారు తప్ప పెన్షన్ రివిజన్ అన్న పదం ఎక్కడ వాడల. సో ఇది ఇది అనుమానాలు రేకెత్తించింది. ఇది చరిత్రలో ఏ- ఏడు వేతన సంఘాలు ఏర్పడినప్పుడు లేని టెన్షన్ ఈ ఎయిత్ పే కమిషన్లో వచ్చింది. అలాగే ఈ సంవత్సరంలోనే డిఏ యాభై శాతానికి చేరింది జనవరి. జూలైలో అది యాభై ఎనిమిది శాతానికి వచ్చింది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి. సాధారణంగా డిఏ ఫిఫ్టీ పర్సెంట్ చేరగానే దాన్ని డియర్నెస్ పేగా సపరేట్గా పెరిగి సపరేట్గా పెట్టి ఆ డియర్నెస్ పే మీద కూడా అన్ని ప్రయోజనాలు కల్పించడం అనేది ఆ- ఆనవాయితీగా వస్తుంది. అయితే ఏడో వేతన సంఘం చేసిన సిఫార్సు మేరకు డిసిఆర్జీ లాంటి కొన్ని ఇతర వాటిల్లో డిసిఆర్జీని ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచండి అన్న సెవెంత్ paycommission recommendation ప్రకారం కేంద్ర ప్రభుత్వం డిసిఆర్జీ లిమిట్ని ట్వంటీ ఫిఫ్టీ నుంచి ట్వంటీ ల్యాక్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చేసింది తప్ప డియర్నెస్ పేగా పెట్టడానికి నిరాకరించింది. అలా ఫిఫ్టీ పర్సెంట్ డిఏ చేరినప్పుడు నిరాకరించటం, డియర్నెస్ పేగా పెట్టటాన్ని చేయటం కూడా ఇదే ఇదే మొట్టమొదటిసారి. తర్వాత ఈ సంవత్సరంలోనే ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి నేషనల్ పెన్షన్ స్కీమ్లోనే భాగంగా unifiedpensionscheme అనే విధానాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేసిన గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ విధానానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఈ స్కీమ్ని రూపొందించింది. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు చేస్తోంది. దీన్ని ఎన్పిఎస్లో ఉన్న వాళ్ళు ఆప్షనల్గా ఎన్పిఎస్లో ఉండాలనుకుంటే ఉండొచ్చు నేషనల్ పెన్షన్ స్కీమ్లో, లేదా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లోకి వెళ్ళే వన్ టైం ఆప్షన్ అని ముందన్నారు. తర్వాత దాన్ని వన్ టైం ఆప్షన్ కాకుండా దీంట్లో నుంచి దానికి, దాంట్లో నుంచి దీనికి మారే అవకాశం కూడా కల్పించారు. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి వచ్చిన ఈ విధానం వల్ల ఇరవై ఐదేళ్లు సర్వీసులు చేసిన వ్యక్తికి చివరి నెల జీతంలో ఫిఫ్టీ పర్సెంట్, పది సంవత్సరాలు కనీసం సర్వీసు ఉన్న వ్యక్తికి ప్రపోర్షనేట్గా పెన్షను, గ్రాడ్యుటీ ఇవ్వటం, దాని మీద డిఏ కూడా ఇచ్చే విధానాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ పెన్షనర్లకి పాత పెన్షనర్లకి కంట్రిబ్యూషన్ అనేది ఒక్కటి తప్ప మిగతా ఏవీ తేడా లేకుండా అయింది. దీంతో పాటు గ్రాట్యుటీతో పాటు అదనంగా ప్రతి ఆరు నెలల సర్వీస్కి బేసిక్ ప్లస్ డిఏలోని ఒకటి బై పదో వంతు అమౌంట్ని లంసమ్ అమౌంట్గా అదనంగా ఇస్తామని కూడా ఈ స్కీమ్లో చేర్చారు. ఇది ఈ సంవత్సరంలోనే అమలులోకి వచ్చింది. అలాగే ఈ సంవత్సరంలోనే ఇన్కమ్ ట్యాక్స్ ట్యాక్స్ లిమిట్ని పన్నెండు లక్షలకి కేంద్ర ప్రభుత్వం పెంచింది. దాంతో చాలా మందికి వెసులుబాటు కలిగింది చిన్న చిన్న ఉద్యోగులకి అని చెప్పొచ్చు. మరో అంశం ఈ సంవత్సరంలో జరిగింది ఏంటి అని అంటే, విదేశాలకు వెళ్ళినప్పుడు లైఫ్ సర్టిఫికెట్ ఇచ్చే సమయంలో ఎప్పుడన్నా మనం అమెరికాకు పిల్లల దగ్గరికి వెళితే లైఫ్ సర్టిఫికెట్ ఇవ్వడానికి చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వచ్చేది. విదేశాలలో ఈ సిస్టమ్, లైఫ్ సర్టిఫికెట్ ఇచ్చే సిస్టమ్ పనిచేయకపోవటం మూలంగా ఇప్పుడు విదేశాల్లో కూడా పనిచేసేలాగా లైఫ్ సర్టిఫికెట్ సిస్టమ్ని ఈ సంవత్సరంలోనే మార్చ మార్చారు. దాంతో ఇప్పుడు విదేశాల నుంచి కూడా లైఫ్ సర్టిఫికెట్ని ఇచ్చే సౌకర్యం ఆన్లైన్లో వచ్చింది. ఇది మొట్టమొదటిసారి కల్పించినట్లయింది. అలాగే ఫ్యామిలీ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఫ్యామిలీ పెన్షన్లో వాళ్ళు కూడా లైఫ్ సర్టిఫికెట్ ఇవ్వాల్సిందే అనే విధానాన్ని తీసుకొచ్చారు. ఫ్యామిలీ పెన్షన్లో కూడా లైఫ్ సర్టిఫికెట్లు ఇవ్వాల్సిందే అనే విధానాన్ని కొత్తగా పెట్టారు, అంతకుముందు ఉన్నట్లేదు. తర్వాత ఈ ఎన్పిఎస్లో ఈ యూపీఎస్లో ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి అన్న దానికి ఆరు ఆప్షన్స్కి మార్చారు. ఆరు ఆప్షన్స్లని దాంట్లో కల్పించారు. అంతకుముందు ఆరు ఉన్నట్లు లేవు, నాకు తెలిసి నాలుగు ఉన్నట్టున్నాయి. సరే, ఎంతున్నా అదొక ఆప్షన్స్, ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ని పిఎఫ్ఆర్డిఏ పెంచింది. P F Pension Fund Regulatory Authority of India అది పెంచి పిఎఫ్ఆర్డిఏ బిల్లులో దీన్ని ఇంక్లూడ్ చేసి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లు కూడా పెంచారు. ప్రధానమైన మార్పులు రెండు వేల ఇరవై ఐదులో ఇవి చెప్పొచ్చు. మిగతావి చిన్న చిన్న అంశాలు ఉన్నా ప్రధాన ప్రధానంగా జరిగిన మార్పులు ఇవి అని మనం.